Good morning, good morning daddies and kings, good morning. ఈరోజు స్వాప్ చేసుకునే ఆప్షను బీసీటీ కాయిన్స్తో డి కాయిన్కి ఇచ్చాను. ఇది ఆల్రెడీ ఇప్పటికీ కోట్ల కాయిన్స్ని స్వాప్ చేశారు. వాళ్ళందరికీ ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక అవకాశం వచ్చినప్పుడు ఎవరైతే వెంటనే దాన్ని వాడుకుంటారో, సమయస్ఫూర్తితో దాన్ని వినియోగించుకుంటారో వాళ్ళు తెలివైన వాళ్ళు, అదృష్టవంతులు లాంటి వాళ్ళు. ఎందుకంటే ఈ ఛాన్స్ మళ్ళీ రాదు. ఎవరైతే దాన్ని ఒకటికి పది రెట్లు ఆలోచించి, ప్రత్యేకించి ఇప్పుడు నేను చేస్తున్న విధానం కోసం చెప్తున్నాను, రకరకాల ఆలోచనలతో ఉండడం, ఎవరో చెప్పిన దాన్ని ఫాలో అవుతూ స్వతంత్రంగా ఒక నిర్ణయం లేకుండా ఆలోచిస్తారు, భావి భవితవ్యంలో నష్టానికి మూల్యం చెల్లిస్తారు. ఎందుకు అనగా, నేను ఒక విజన్తో ఈ రెండున్నర ఏళ్ళు ఒక ప్లాన్ చేసుకొని మన కాయిన్ని దశల వారీగా కొన్ని దశలను నిర్ణయించుకొని ఇప్పుడు KIBHO community, next Q life community, next Q exchange community, తదుపరి మన ఇండియాలో మిగిలిన వాళ్ళు దుబాయ్కి చేరే వరకు ఈ దశల్ని మనం దాటి వెళ్ళి, అంటే దాన్ని వాడుకుని దాన్ని తదుపరి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక దేశాల మీదుగా మనిషిలో రెండు రకాలు, అంటే మనిషి అందరూ మనుషులే, బట్ వాళ్ళు తారతమ్యాలు ఉన్నాయి. ధనం లేనివాడు, ఉన్నవాడు, బాగా ఉన్నవాడు, ఇంకా బాగా ఉన్నవాడు, లెక్క లేనివాడు, ఇలా చాలామంది ఉన్నారు. ఆ ప్రతి వర్గాన్ని టార్గెట్ చేస్తూ అంతిమంగా క్రిప్టో కరెన్సీ ప్రపంచంలో రారాజుగా వెలిగిందే విధంగా ఈ కాయిన్స్ని తయారు చేశాను. ఆ స్ట్రాటజీతో వెళ్తున్నాను. ఇది మీరు అర్థం చేసుకుని ఎవరైతే ఇప్పుడు కాయిన్ను మార్చుకుని ఉంచుకుంటారో వాళ్ళు ధన్యులు. ఆ తర్వాత మీ ఊహలకి మీ అంచనాలకు కూడా దొరకదు.
కాబట్టి ఈ సిస్టమ్ని కరెక్ట్ ఇప్పుడు మనం నేను పంపిస్తున్నది వెబ్సైట్తో కలిపి అనేక విషయాల్ని మీకు తెలియజేస్తున్నాను. మన కాయిన్ని క్రిప్టో కరెన్సీలో సర్వ విధాల సంసిద్ధం చేసి మనం చేసే యుద్ధంలో సన్నద్ధ సన్యుద్ధరాలుగా నెత్తొస్తుంది, తప్పుగా తీసుకోండి, తయారు చేసి మీ ముందు పంపిస్తున్నాను. ప్రతిదీ ఓ క్రిప్టో కరెన్సీ అనేది ఏ బ్లాక్ చైన్లో ఎలా ఉంటుందో అలాగే దాన్ని అద్భుతంగా చేసి మీకు ముందు తీసుకొస్తున్నాను. దీన్ని మీరు చూసి తెలుసుకొని వీలైతే ప్రతి దాన్ని చదివి అర్థం చేసుకొని ముందుకు సాగండి. ఇందులో ఇప్పుడు నేను పంపించే వాటిలన్నింటిలో will paper, will paper అంటే మీకు చెప్పాను ఆల్రెడీ, మార్కెట్ చేసుకునే వాడు ఇచ్చింది వైట్ పేపర్, వ్యాపారం చేస్తున్న వాడు ఇచ్చింది వైట్ పేపర్, ట్రేడింగ్ పెట్టి అమ్ముకునేవాడు వైట్ పేపర్. కానీ నా కుటుంబం కోసం నేను ఇస్తున్నది will paper. మీ నాన్న, మీ తాత, మీ ముత్తాత, మీ వంశీకులు ఎవరైనా మీకు రాసిస్తే, విల్లు రాస్తే, వీలునామా రాస్తే దాన్ని విల్ పేపర్గా మనం చెప్తాం. అంటే భవిష్యత్తు నీకు బాగోవాలని చెప్పేసి మీ పూర్వీకులు మీకు ఇచ్చిన ఆస్తి అది. మీ దగ్గరే ఉంటే ఉంటే ఒక్క తరమే బాగుపడుతుంది, తప్పితే ఇంకొంచెం తరం ముందుకెళ్తుంది. కానీ ఒక విల్ పేపర్ని కరెక్ట్ మైండ్ పెట్టి రాసినటువంటి ఎంతో మహనీయులు వాళ్ళ వాళ్ళ కుటుంబాలు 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 ఈ రోజుకి కూడా చక్కగా నడుస్తున్నాయి. మనం మన పిల్లలకి ఇచ్చిన ఆస్తి మంచివాడైతే దాన్ని కొంచెం పెంచుతాడు, కొద్ది జాగ్రత్తగా ఉన్నవాడైతే భద్రంగా ఉంచుతాడు, పెంచడు. కొంచెం అసమర్థుడు కానీ అవలక్షణాలు అంటే వేరే చెడు అలవాట్లు కానీ ఉన్నాడైతే ఆ తరంతో ఫినిష్, అది నాశనం చేస్తాడు. కానీ ఓ విల్ పేపర్లో ఇచ్చింది భవిష్యత్తు తరాలకి బాసటగా నిలిచేటట్టు చేయడంలోనూ వీల్ పేపర్ ఎంతో మంది జీవితాల్లో ఉపయోగపడింది.
కొంతమంది నేను చూసిన, ప్రత్యక్షంగా వారిని కలిసిన అనుభవాలు కూడా ఇందులో ఉన్నాయి. వాళ్ళ తాతలు ఆ ఆస్తిని వాళ్ళ పేరుని, అంటే వాళ్ళ నాన్నగారు లేదా కుటుంబం పేరుని రాశారు. అలా రాసినటువంటి ఆ ఆస్తిని దాన్ని అనుభవించగలరు. అంటే రెంట్లు అనుకోండి, ఆ రెంట్లు తీసుకుంటారు. లేదా పంట పొలాలు అనుకోండి, ఆ పంటనే తీసుకుంటారు. లేకపోతే ఒక డిపాజిట్ లాంటిది అనుకోండి, అందులో ఇంట్రెస్ట్ మాత్రం తీసుకోగలరు. తప్పిస్తే మూలాన్ని, అసలు ఏది ఉందో అసలుని కదిపే శక్తి వాళ్ళకు ఉండదు. వాళ్ళకి ఏదైతే ఆ మూల అంటే ఇంట్రెస్ట్ ఒక జ్యూస్ అనుకోండి, అది వస్తుందో ఆ ఇంట్రెస్ట్ లేదా ఆ వడ్డీలు లేదా అద్దెలు వాటి మీద వచ్చిన డబ్బుతో వేరే వ్యాపారాలు చేసి పాడు చేసుకోగలడు, లేదా గొప్ప చేసుకోగలడు, లేదా చెడు చెడు అలవాట్లకు లోని నాశనం చేసుకోగలడు. కానీ మళ్ళీ నెలకి మళ్ళీ వస్తుంది, మళ్ళీ సంవత్సరం మళ్ళీ వస్తుంది, మళ్ళీ వస్తుంది. వీడి తరం అయిపోయిన తర్వాత వాళ్ళు ఒక్కడ మంచోడు దొరికాడంటే మళ్ళీ కొన్ని తరాలకి తను కంటిన్యూ చేస్తాడు ఆ ఏదో తరంలో. అందుకోసం దాన్ని ఒక విల్ పేపర్గా, అంటే భవిష్యత్తు పేపర్గా, ఆస్తిగా దాన్ని ప్రకటించి అలా చేస్తారు. ఇప్పుడు నేను మీకు ఇచ్చినటువంటి ఇది కూడా ఓ చక్కటి విల్. మీరు అమ్ముకునేటువంటి కాయిన్స్ మీ తరంలో కొంత అమ్మగలరు. అది మీరు బాగు చేసుకోవచ్చు, లేదంటే చెడు అలవాట్లు ఉన్నవాడైతే పాడు చేసుకోగలరు. కానీ ఆ మొత్తం ఉన్న మూలధనాన్ని నాశనం చేసి దమ్ము లేదు వాడికి. వందేళ్లకు పైబడి నేను ఇచ్చేటువంటి ఈ స్టేకింగ్లో ఉన్నటువంటి ఏ కాయిన్ అయినా సరే మీ భావి భవిష్యత్తు తరతరాలకి తరగని ఆస్తికి చిరునామా.
ब्रश व्रश भी करना, सारा काम कंप्लीट करके आता हूँ।
ఇది గుర్తుపెట్టుకోండి. చెప్పుడు మాటలు కాదు, నేను చెప్పిన మాట వినండి. Thank you. నేను ఇచ్చేటువంటి ఈ విల్ పేపర్లో ఉన్నటువంటి విషయాలు, అంశాలు చివరివి కాదు, అంటే ఫైనల్ కాదు. ఇంకా నేను ఇందులో పేర్చాల్సినవి, పెట్టాల్సినవి ఉన్నాయి. ఒకటికి ఒకటికొకటి ఒక్కొక్కటిగా మీకు అవన్నీ కూడా ఆ విల్ పేపర్లో కూడా ప్రవేశపెడతాను. ఎందుకంటే నేను చెప్పాను ముందే, కాపీ రాయిళ్ళు, ఫాలోవర్స్ అంటే ఒకరు ఒకటేస్తే ఇటు ఒకటేస్తాడు, కాకపోతే వాడు కలర్ మార్చేస్తాడు.
ఇప్పుడు నేను రెడ్లో ఒకటి వేసాను అనుకోండి, వాడు దాన్ని తీసుకెళ్ళి బ్లాక్లోనో బ్లూలోనో మరొక బ్రౌన్లోనో పింక్లోనో పెడతాడు. అది నాది ఒకటి కాదంటాడు. అలాంటి కాపీ రాయుళ్ళు చాలామంది ఉన్నారు. నేను ఒక సంఖ్య వేసాను అనుకోండి, ఆ సంఖ్య మార్చేసి ఇంకోటి పెడతాడు. అంటే అంతే చేయగలడు. అంతకు మించి ఆలోచించి క్రియేట్ చేసి ఒక కొత్త సృష్టించే శక్తి లేని వాళ్ళు ఇలాంటి ఫాలో చేస్తూ మార్కెట్ని డిస్టర్బ్ చేయగలరు, బట్ డిసైడ్ చేయలేరు. మార్కెట్లో ఎంటర్ అవ్వగలరు, బట్ దాన్ని సుస్థిరం చేయలేరు, అంటే దాన్ని స్టాండర్డ్ చేయలేరు. ఎందుకంటే కాపీ రాయుళ్ళు మనం చేసింది మరో నెక్స్ట్ స్టెప్ ఏంటో చెప్పకపోతే అక్కడే ఆగిపోతారు. దానికి బదులుగా వేరే వేరే విషయాలు చెప్తూ మన మీద కొన్ని రాళ్ళు ఇలాంటివి వేస్తూ వెళ్ళిపోతూ ఉంటారు. ఇలాంటివి ఎన్నో మనం చూసాం పీర్లెస్ నుంచి ఈ రోజు వరకు. ఒకదానికి ఒకటి ఒకదానికి ఒకటి ఎన్నో అలా వచ్చాయి. కానీ పీర్లెస్లో ఉన్న స్టాండర్డ్ రాలా. ఇన్వెస్ట్మెంట్ కంపెనీల్లో, తర్వాత ఎంఎల్ఎం కంపెనీల్లో, మనీ సర్క్యులేషన్లో ఇలా చూసి కాపీ వచ్చిన ఎన్నో పోయాయి. అయితే ఏదైనా సరే ఒక స్థిరమైన భవిష్యత్తు ఉండేది మాత్రం ఇప్పటికీ అలాగే ఉంటుంది. దాన్ని చూసి ఒకదాన్ని చూసి ఒకటి చాలా పుడుతూ ఉంటాయి. కాబట్టి ఆ విధమైనటువంటి కాయిన్స్ కానీ, ఆ విధమైనటువంటి ఎక్స్చేంజ్ కానీ, ఆ విధమైనటువంటి ఇప్పుడు నేను చేస్తున్న విధానాలు కావు. నేను చెప్పేది ప్రతిదీ ఒక కొత్త విషయం. దానికి సృష్టికర్తను నేనే. కనీసం తొంభై పర్సెంట్ నేను చెప్పే అంశాల్లో నేనే దాన్ని సృష్టించిస్తున్నాను. నేను ఎక్కడ ఫాలో కాను, ఫాలో అవను. అలాగే దీన్ని జాగ్రత్తగా అర్థం చేసుకొని మీరు నేను చెప్పింది చెప్పినట్టుగా వాడుకోండి. ఎవ్వరు చెప్పింది వినకండి. మీకోసం చేస్తున్నాను కాబట్టి నా మాట వినండి. ఇప్పుడు టైము ఒంటి గంట పదమూడు నిమిషాలు అయింది. మొన్నటి వరకు ఈ మీటింగ్ కోసం చాలా వర్క్ చేసి మీరు వస్తున్నప్పుడు రోజంతా నైట్ అంతా తెలివేసి ఉండి మీకు స్వాగతం చెబుతూ పద్నాలుగో తారీఖు మీతోటే గడిపి రాత్రి మళ్ళీ మీతోటే గడిపి పదిహేనో తారీఖు మళ్ళీ అంటే పద్నాలుగో తారీఖు రాత్రి కూడా రెండు మూడు మూడున్నర వరకు మళ్ళీ మాట్లాడుతూ చాలా మందితో మాట్లాడాను. మీ మీటింగ్ నుండి ఉన్నారు అందులో. ఈరోజు మళ్ళీ పద్నాలుగు పదిహేను తారీఖు మీతోటే సాయంత్రం వరకు గడిపి రాత్రంతా పనిచేస్తూ ఇప్పుడు మీకు ఇప్పుడు నేను పెట్టేటువంటి కాయిన్ తాలూకా వివరాలు ఈ రాత్రి మీద వాళ్ళతో పనిచేసి నా కుటుంబానికి చక్కటి క్లారిటీ ఇచ్చేలా నాకు వచ్చేటట్టుగా నేను చేసి ఈ ఈ టైంలో మీకోసం నేను పంపిస్తున్నానంటే ఏం పొద్దున్న పంపించవచ్చు కదా, రేపు మధ్యాహ్నం పంపించవచ్చు కదా, కాదు. నా పిల్లలకి నా కుటుంబానికి ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా నేనే ఉండాలని మీ నాన్న, అంటే నీకు జన్మనిచ్చిన నాన్న ఎలా అనుకుంటాడో నీకు భవిష్యత్తు ఇవ్వాలని ఈ నాన్న కూడా అలాగే అనుకుంటాడు. అలాగే ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా ఆలోచించి చేస్తున్నాను. నేను మొదలుపెట్టినప్పటి నుంచి సన్రే మీటింగ్ అప్పట్లో రెండు వేల ఇరవై రెండు సన్రే మీటింగ్ అయిపోయే వరకు పూర్తిగా నా ఒక్కడ బ్రెయిన్ తోటి పనిచేశాను. నా ఒక్కడ బ్రెయిన్ బ్రెయిన్ తోటి అంటే నా ఆలోచనతో చేశాను. ఆ మీటింగ్ తర్వాత కొంత ఇతరుల ఆలోచనలకు కూడా నేను విలువనిస్తూ వాటిని కూడా నేను పరిగణలో తీసుకొని చేశాను. ఆ తర్వాత కొద్ది కాలానికి దానివల్ల దారుణమైనటువంటి నష్టాన్ని మీ అందరి తాలూకు ప్రేమకి దూరం అయ్యాను. రెండు వేల ఇరవై మూడు మే మూడు తర్వాత ఇంకా దారుణంగా మీరు బాధపడ్డారు, బాధ పెట్టాను. అయినా ఒక అందుకు మంచిదే, కొత్తగా ఇంత గొప్ప ప్లాన్ తీసుకొచ్చాను. అయితే ఇప్పుడు గత కొన్ని నెలలుగా పూర్తిగా మళ్ళీ మునుపటి ఇంతకుముందులాగే రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు ఆఖరి వరకు నేను ఎలా అయితే నా సొంత నిర్ణయంతో పనిచేశానో ఇప్పుడు అదే విధంగా నా ఒక్కడి ఆలోచనతోటే చక్కగా చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. మళ్ళీ విజయం ఇప్పుడు దీని తర్వాత రిజల్ట్ ఎలా వస్తుందో మీరు ఆల్రెడీ చూస్తున్నారు. ఇక మీదట ఏ ఒక్కరి ఆలోచనని నేను విలువివ్వకుండా నాకు తెలిసిన పరిజ్ఞానంలో, అంటే నేను నేను సోర్సెస్ తీసుకునేది అనేక రకాలు, కానీ వాటిని క్రియేట్ చేసుకోవడానికి మాత్రమే. ఇసుక, సిమెంటు, పిక్క, నీరు, పెయింట్ ఇవన్నీ కూడా అందరికీ దొరికేవే. కానీ ఒక్కొక్క ఇంజనీరు తన తాలూకు ప్రతిభను బట్టి దాన్ని మంచి బిల్డింగ్స్ గాను, మంచి డ్యామ్స్ గాను, మంచి ప్రాజెక్ట్స్ గాను చేస్తాడు. కానీ అన్ని చోట్ల వాడేవి సుమారుగా అవే మెటీరియల్. అలాగే నేను కూడా లోకంలో దొరికే అనేక రకాల మెటీరియల్ని తెలుసుకుని కొత్తదాన్ని క్రియేట్ చేసుకుని మీ ముందు తీసుకొస్తున్నాను. ఎవరైనా క్రియేటర్ ఇంతే చేస్తాడు, నేను అదే చేస్తున్నాను. కాబట్టి ఇక మీదట నేను ఎవరి సలహాలు వినను, వినను, వినను. ఇంతకు ముందు చెప్పిన వాళ్ళందరూ చెడ్డోళ్ళని నేను అనను, కానీ అది కూడా ఇప్పుడు తీసుకోను. ఇప్పుడు నేను ప్రవేశపెట్టినటువంటి ఈ విధానాల్లో ఏ ఒక్కటి దానికి ఎవ్వరు నాకు ఏ సలహా ఇవ్వద్దు. ఈరోజు స్వాప్ స్వాప్ చేస్తున్నటువంటి కాయిన్స్ కూడా ఈ పాటికి నాకు తెలిసి చాలా ఎక్కువ, కొన్ని కోట్ల కాయిన్స్ వెళ్ళిపోయి. సంఖ్య నేను తర్వాత చెప్తాను. నేను చూసి నిన్న హాల్లోనే ఫార్టీ క్రోర్స్ కాయిన్స్ అక్కడి నుంచి పది గంటలలోపు అయిపోయి, ఒక్క కోటి కాయిన్స్, యాభై లక్షల కాయిన్స్, కోటిన్నర కాయిన్స్ చేసుకున్న వాళ్ళు అక్కడే మనకి ఇరవై కోట్ల పైన అయిపోయింది స్వాపింగ్. కాబట్టి విన్న వాళ్ళందరూ, అలా విన్న వాళ్ళందరూ ధన్యులు. భవిష్యత్తులో నేను మళ్ళీ ఈ రోజు నా మాట విన్నోళ్ళ కోసం ప్రత్యేకమైన ప్లాన్స్ నేను చెప్తాను తర్వాత. అంతేగాని డాడీ దీన్ని ఇలా చేయండి, దీన్ని అలా చేయండి అంటే నేను ఒక్కరు చెప్పినా వినను. ఎందుకు వినను అంటే మీరు ఒక్కరే చెప్తారు, లేదా మీరు నలుగురు చెప్తారు, లేదా నలభై మంది చెప్తారు, కానీ కొన్ని లక్షల మంది నేను చెప్పినట్టు చేస్తారు. మరి ఆ కొన్ని లక్షల మంది నడిపించేది మీరా నేనా? మిమ్మల్ని చూసి వాళ్ళు నడుస్తున్నారా, లేదా నన్ను చూసి నడుస్తున్నారా? నన్ను చూసి. వాళ్ళకి అన్యాయం చేయను, వాళ్ళకి న్యాయం చేస్తానని నమ్మకంతో. కాబట్టి దయ ఉంచి ఎవ్వరు నాకు ఏ సలహా ఇవ్వద్దు, ఏ సూచన నాకు చేయొద్దు, వినను. సో ఇక్కడ మీరందరూ పాటించాల్సింది, పట్టించుకోవాల్సింది ఏంటి తెలుసా? ఈ క్రిప్టోని బీసీటీ కాయిన్స్తో స్వాప్ చేసి కొనుక్కునే వాళ్ళు ఇప్పుడు బీసీటీ కాయిన్స్తో చేయగలరు. ఈ ఆఫరు కొద్ది రోజులు మాత్రమే, ఇది ఎప్పుడు కంటిన్యూషన్ కాదు.
ఈ నెల ముప్పై తారీఖు తర్వాత ఇప్పుడు లక్షకి పది కాయిన్స్ వస్తున్నాయి మీకు. లక్షకి పది కాయిన్స్ వస్తున్నాయి డి కాయిన్స్. ఈ నెలలో చేసుకున్న వాళ్ళకి టెన్ పర్సెంట్ అదనంగా ఇస్తాను. అలాగే ఈ నెలలో ఎవరికైనా క్యూ లైఫ్లో రిఫరల్ ఎవరు ఇస్తారో, ఇంత ముందు వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ కొత్తగా కానీ, వాళ్ళ కంట్రోల్లో ఎవరైతే స్వాప్ చేసుకుంటారో వాళ్ళకు కూడా నేను కొంత డీ కాయిన్ మీకు వచ్చేటట్టుగా చేస్తాను. డీ కాయిన్ లేదా మరొక విధంగా, కానీ వీలున్నంత వరకు డీ కాయిన్ ఇస్తాను, ఎందుకంటే అదే మెయిన్ కాబట్టి. కాబట్టి మీరు చేసుకోండి, ఇతరులకు చెప్పండి. ఈ పదిహేను రోజులు, ఈ పదిహేను రోజుల తర్వాత నెక్స్ట్ మంత్ ఒకటవ తారీఖు నుంచి, అంటే అక్టోబర్ ఒకటి నుంచి అక్టోబర్ పదిహేను వరకు ఒక లక్ష బీసీటీ కాయిన్స్కి ఇప్పుడు పది వస్తున్నాయి కదా, అప్పుడు అంటే పదివేలు రేటు మీద మైన్ స్టేకింగ్ మైనింగ్ కాయిన్ మీద ఇస్తున్నాను. దీని తాలూకా మీరు డిసెంబర్లో ఎన్ని కాయిన్స్ అమ్మొచ్చు అంటే ఒక కాయిన్ అమ్ముకోవచ్చు. అంటే అప్పుడు కొన్నే ఒక కాయిన్ వస్తుంది లక్షకి. ఇప్పుడు తీసుకోవడం వల్ల మరో తొమ్మిది ఎక్స్ట్రా వస్తాయి, ప్లస్ టెన్ పర్సెంట్ అంటే ఇంకొకటి ఎక్స్ట్రా వస్తుంది. అంటే లక్షకి పది వచ్చేస్తూ ఒకటి అదనంగా వస్తుంది. దాన్ని మీరు తీసుకెళ్ళి ఆ రోజు కొనుక్కున్న ఈ రోజు కొనుక్కున్న ఒక్కటే, కానీ పది కాయిన్స్ అదనంగా వస్తాయి. ఈ పది కాయిన్స్ పదిహేను ఏళ్ళు ప్లస్ ఇది అంటే పదహారేళ్ళు మైనింగ్లో ఉంటుంది, ప్రతి సంవత్సరం వస్తుంది. మరి అప్పుడు తీసుకుంటే ఒక్క కాయినే వస్తుంది లక్షకి, ఇంకా ఏమీ ఉండవు. ఇప్పుడు తీసుకుంటే మరో పది కాయిన్స్ ఎక్స్ట్రా వస్తున్నాయి. దానివల్ల మీ సంపద పది రెట్లు పెరుగుతుంది, పదకొండు రెట్లు పెరుగుతుంది. మరి రెఫరల్ ఇచ్చిన వాళ్ళకి మళ్ళీ వస్తాయి. అంటే దీని అర్థం ఏంటంటే ఈ పదిహేను రోజుల్లో చేసుకుంటే పదివేలు అంటే లక్ష పది వస్తాయి, టెన్ పర్సెంట్ ఒకటి వస్తుంది. నెక్స్ట్ మంత్ ఒకటి నుంచి పదిహేను అంటే రెండో పదిహేను రోజుల్లో చేసుకుంటే నెక్స్ట్ అక్టోబర్ ఒకటి నుంచి అక్టోబర్ పదిహేను వరకు పదిహేను వేలు కాయిన్ విలువను చేస్తున్నాను. అప్పుడు మీకు సిక్స్ పాయింట్ సిక్స్ కాయిన్స్ వస్తాయి. ఈ టెన్ పర్సెంట్ కూడా అప్పుడు ఉండదు. ఇప్పుడు మళ్ళీ పది అక్టోబర్ పదహారు నుంచి అక్టోబర్ ముప్పై వరకు వెళ్ళింది, ఇరవై ఇరవై వేలు చొప్పున వస్తుంది. అంటే మీకు ఐదు కాయిన్సే వస్తాయి, ఇంకా టెన్ పర్సెంట్ ఉండదు. అలా ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఐదు వేలు పెరుగుతుంది. మరి మీ తాలూకా కాయిన్స్ తగ్గిపోతూ ఉంటాయి. అందువల్ల ఈ నెలలోనే మీరు స్వాప్ చేసుకుంటే లక్షకి పది కాయిన్ రావడమే కాకుండా అదనంగా ఇంకొక కాయిన్ ఎక్స్ట్రా వస్తుంది. అంటే టెన్ పర్సెంట్ కాయిన్స్ వస్తాయి. ఒక కాయిన్ అనకూడదు, టెన్ పర్సెంట్ అంటే అందరూ లక్ష ఉండవు కదా, లక్ష లోపు ఉంటారు, లక్ష పైన ఉంటారు. ఓకే, కాబట్టి ఈ అవకాశాన్ని రెండో వైపు మీరు మీ మనసుని, రెండో వైపు మీ ఆలోచనని, రెండో వైపు మీ చెవుల్ని పెట్టకండి, క్లియర్గా వాడేసుకోండి. ఇప్పుడు నేను దీని మీద ఇంకా ఏది సెకండ్స్ థాట్ లేదు నాకు. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ నేను ఒక్క పిలుపునిస్తే కొన్ని క్షణాల్లో నేను ఇంకా చెప్పకముందే అదే మీటింగ్ హాల్లో, అదే ట్రైనింగ్ హాల్లో దడ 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 దడమని స్వాప్ చేశారు. అందుకే వాళ్ళందరూ అంత చిందులేసి గెంతులేసి సంబరాలు చేసుకున్నాం మేమంతా. అంటే ఇప్పుడు నేను కొత్త నిర్ణయం తీసుకున్న వాళ్ళు ఇబ్బంది పెట్టదానా? కొన్ని కొత్త నిర్ణయం తీసుకున్న వాళ్ళకి వచ్చినట్టు చేయనా? ఇంపాసిబుల్. ఒక నిర్ణయం స్టాండర్డ్ గా తీసుకున్నా అంటే ఇక మీదటి నుంచి రాక్ స్టాండర్డ్ గా ఉంటుంది అంతే. రైట్, జాగ్రత్తగా చేసుకోండి. తర్వాత.